హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా విద్యార్థులకు గుడ్ న్యూస్, ఇరవై ఒకటో తారీఖున స్కూళ్ళు బంద్ అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఆగస్టు ఇరవై ఒకటో తారీఖున స్కూళ్లకు ఎందుకు సెలవు ఇచ్చారు, ఎందుకు బంద్ చేస్తున్నారు అనే విషయాలు క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆగస్టు నెలలో పండుగతో పాటు కొన్ని స్పెషల్ డేస్ రావడంతో పాఠశాలలకు భారీగా సెలవులు అయితే వస్తున్నాయి. ఇక తాజాగా మరొక సెలవు కూడా జత అయ్యింది. ఇక ఎస్సీ ఎస్టీ వర్గీకరణను సమర్థిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కొందరు హర్షిస్తుంటే మరికొంతమంది మాత్రం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇక సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై బహుజన సంఘాల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఇక షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు రిజర్వేషన్ కేటగిరీలో ఉపవర్గీకరణలను అనుమతిస్తూ ఈ మధ్య సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఇక ఈ రెండు వర్గాల్లో ఉపవర్గీకరణ చేపట్టాలన్న సుప్రీంకోర్టు ఆదేశాలకు నిరసనగా ఈ నెల ఇరవై ఒకటో తారీఖున భారత్ బంద్కు పిలుపునిచ్చాయి. ఇక భీమ్సేన ట్రైబల్ ఆర్మీ చీఫ్ పిలుపునకు పలు సంఘాలు కూడా మద్దతు ప్రకటించాయి. ఇక ఈ తీర్పు ఎస్సీ ఎస్టీల్లోనే ఐక్యతను దెబ్బతీసే విధంగా ఉందని మండిపడుతున్నాయి. దీంతో ఈ నెల ఇరవై ఒకటో తారీఖున దేశంలోని అన్ని పాఠశాలలు, కాలేజీల యాజమాన్యాలు సెలవు ప్రకటించే ఛాన్స్ అయితే ఉంది. దీంతో విద్యార్థులకు ఈ నెలలో అదనంగా మరో రోజు సెలవు అయితే జతకానుంది.